అరవై రోజులు అయిపోయింది ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారి. ఈ అరవై రోజుల్లో ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ఎలా ఉన్నాయంటారు?
ప్రజలంతా చాలా ఆనందంగా ఉన్నారు. వాలంటీర్లు లేకపోయినా, ఎవరు లేకపోయినా వన్ డేలో విత్ వన్ డేలో పెన్షన్లు మొత్తం వచ్చేస్తున్నాయి. ప్రతి ఒక్కరు ఆనందంగానే ఉన్నారు. భవిష్యత్తులో ఈ మద్యపాన ప్రియులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళకు కూడా రేట్లు తగ్గటం కానీ మంచి మందులు రావటం కానీ ఉన్నాయి. ఇప్పుడు దాకా ఈ ఐదు సంవత్సరాలు ఎంతమంది ఆరోగ్యం బాగొట్టుకొని ఎంతమంది నాశనం అయ్యారో మనందరం చూస్తూనే ఉన్నాం. కొన్ని వందల మంది, కొన్ని వేల మంది చనిపోయారు ఈ మద్యం మూలన. ఎడిక్ట్ అయిపోయారు ఆ మద్యంలో. ఆ మద్యంలో మరి గవర్నమెంట్ ఏం కలిపిందో మొత్తం వాళ్ళే కదా, ఎడిక్ట్ అయిపోయారు ఎడిక్ట్ అయిపోయారు. ఇవాళ శుభ్రంగా ప్రతి ఒక్కళ్ళండి మేము చూస్తున్నాం, అబ్బా వచ్చే నెల నుంచి మంచి మద్యం వచ్చింది, హాయిగా ఉందాం అన్న లెక్కలో ఫీల్ అవుతున్నారు.
అంటే ప్రజలు అంటే జగన్మోహన్ రెడ్డి చెబుతుంది అయితే వాస్తవమే అనుకోవాలా? ప్రజలు మంచిని ఒప్పుకోలేదు, మందును ఒప్పుకున్నారనే మాట ఆయన వాడుతున్నాడు కదా మరి.
ఏం మంచి చేశాడు చెప్పమానండి? ఏం మంచి చేశాడు జగన్మోహన్ రెడ్డి? వాడే మెంటలోడండి, వాడు మంచి చేసేది ఏంటండి?
అదే రెండు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్లు బటన్లలోకి నేను వేసానని చెబుతుంటే మరి.
వెయ్యి బట్టలు వేయి చెప్పమానండి కరెక్ట్ లెక్కలతో. ఇప్పుడు శ్వేతపత్రం రిలీజ్ చేశారు కదా బాబు గారు, శ్వేతపత్రానికి కరెక్ట్గా శ్వేతపత్రానికి కరెక్ట్గా ఇతను పిచ్చి మాటలు మాట్లాడకుండా, మెంటలోళ్ళలాగా మాట్లాడకుండా కరెక్ట్ జవాబు ఇవ్వమనండి.
అవును,
పేపర్లు చదవకుండా. ఇప్పుడు అసలు చదివే సీన్ కూడా లేదులే. ఇదివరకంటే పిఏలు ఉండేవాళ్ళు, పిఏలు చెప్పినట్టు రాసేవాడు ఏదో ఒకటి. ఇప్పుడు చెప్పమానండి ఎవరికి ఎంత ఇచ్చాడు
ఒక్కొక్క కుటుంబానికి రెండు లక్షలు లక్షల పైన లబ్ధి చేకూరింది నా వల్ల అంటున్నాడు కదా.
సార్? ఒక్కో కుటుంబానికి ఎవరు ఎవరికి లబ్ధి చేకూరింది? ఎనభై ఏళ్ళు వచ్చిన మాట వాస్తవం అయితే అవ్వచ్చు. ఆ ఎనభై ఏళ్ళు ఎక్కడి నుంచి తీసుకున్నాడు? మళ్ళీ అదే కుటుంబంలోంచి తీసుకున్నాడు. ఎనభై ఏళ్ళు ఇచ్చి లక్ష రూపాయలు తీసుకున్నాడు ఆ కుటుంబం నుంచి. ఏం కరెంటు బిల్లులు ఎన్నిసార్లు అండి కరెంటు బిల్లు పెంచేది? ఐదు సంవత్సరాల్లో Chandrababu ఒక్కరోజన్నా కరెంటు బిల్లు పెంచాడా చెప్పమానండి? ఒక్కళ్ళన్నా వాటికి చెప్పమానండి సమాధానం. అతను పరిపాలనకు పనికిరాని వ్యక్తి. ఇవాళ నాకు తొమ్మిది వందల మంది సెక్యూరిటీ కావాలంటాడు. ప్రధానమంత్రి గారికే ఉంది మూడు వందల మంది సెక్యూరిటీ.
అని నేను అంతమందిని అడగలేదు. నాకు ఏదైతే సీఎం స్థాయి సెక్యూరిటీ ఉందో ఆ రో జూన్ మూడు నాటికి ఏదైతే సెక్యూరిటీ ఉందో ఆ సెక్యూరిటీ మాత్రమే అడిగాను. అప్పుడు నూట యాభై ఎనిమిది మంది ఉన్నారు నాకు, ఆ సెక్యూరిటీ ఇస్తే చాలు అంటున్నాడుగా.
అట్ట కాదన్న, ఇప్పుడు ఈ ఇల్లు తాడేపల్లిలో ఏమన్నా చుట్టూ ఏమైనా అడవి ఉందా? పుల్లు సింహాలు ఏమైనా తిరుగుతాయా? ఈ ఇంట్లో దూకుతాయా?
జనాలే జనాలే కావచ్చు,
జనాలే కదా. మరి అంతెత్తు గోడలు ఎందుకు? ఎవరు సొమ్ము అదంతా?
సెక్యూరిటీ భయం.
ఏ సెక్యూ ఏ chandrababu naidu ఏటొట్టును ఉంటున్నాడండి?
సీఎం అండి ఆయన అప్పుడు.
ఏటొట్టును ఉంటున్నాడు? అతనికి లేని సెక్యూరిటీ నీకెందుకు?
ఏ ముప్పై అడుగులు ఎత్తు గోడలు అవసరమా? ఎవరు సొమ్ము అండి ఇది? మూడు మూడు కోట్లు అయ్యే రోడ్డుకి ముప్పై కోట్లు ఖర్చు పెట్టారు ఆ రోడ్డుకి. ఎవరు సొమ్ము అండి?
అంటే గ్రీనరీ పెంచడం తప్పంటారా ఏంటండి?
ఏ ఏ గ్రీనరీ పెంచారు? Chandrababu naidu గవర్నమెంట్లో ఉన్న గ్రీనరీ నువ్వేం చేసావు? ఏమి చేయలే. అంటే ఐరన్ ఐరన్ పోల్స్ వేసుకొని గేట్లు పెట్టుకుంటే అది గ్రీనరీయా? ఆ గ్రీన్ కలర్ వేసుకుంటే గ్రీనరీయా? ఏంది సార్ అది?
అదే కదండి, ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన సెక్యూరిటీ చూసుకోవటం అనేది ఆయన అక్కడ ఉన్న పోలీసుల బాధ్యత కాదంటారా? అసలు పోలీసుల సలహా లేకుండానే ఆయన అంత ఎత్తు గోడలు కట్టారంటారా?
ఎవరు ఇవాళ Chandrababu naidu గారు ఉన్నారు కదా, అసెంబ్లీకి వస్తున్నాడుగా, ఎంతమంది పోలీసులు ఉన్నారు రోడ్డు మీద?
వస్తున్నారు.
పరదాలు కడుతున్నారు ఏడన్నా?
లేదు లేదు.
ఇంటికి మందడం కానీ ఎలగపూడి కానీ ఇంటికి నలుగురు కానిస్టేబుల్. ఏందండి అది? నీకెంత భయం అంటే నువ్వు సరైన పరిపాలన పరిపాలన చేతకానోడి కాబట్టి నువ్వు వాడు చేసుకుంటున్నావు. పరిపాలన చేతైనోడి పద్ధతి ఇది.
అవును, ఇప్పుడు మరి ఎకానమీ క్లాస్లో నిన్న మరి బెంగళూరు నుంచి ఆయన ఫ్లైట్లో భార్యాభర్త ఇద్దరు ఎకానమీ క్లాస్లో అది వెనక సీట్లో వచ్చారు కదండి మరి ఆయనకి.
అవునండి, నిన్న వచ్చాడు. అంతకుముందు గవర్నమెంట్ సొమ్ముగా, ప్రజల సొమ్ముగా, ప్రజల సొమ్ము కాబట్టి సొంత ఫ్లైట్లు, వేరే ప్రైవేట్ ఫ్లైట్లు. నిజంగా అండి, జగన్మోహన్ రెడ్డి అనే అతను బాత్రూమ్ కన్నా కొద్ది దూరం కట్టుకుంటే అక్కడికి కూడా హెలికాప్టర్ వేసుకొని పోయే రకం, ప్రజల సొమ్ము కాబట్టి.
అంటే ఇక్కడ ఉన్న పరిస్థితి చూస్తుంటే కనుక ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పదే పదే బెంగళూరు ఎందుకు వెళ్తున్నాడు అనుకోవాలంటారు? ఇప్పుడు శుక్రవారం వచ్చిందంటే బెంగళూరు వెళ్తున్నారు, మళ్ళీ మంగళవారం వస్తున్నారు.
శుక్రవారం వస్తే ఏడ మింగుతారో ఏడని చెప్పి బెంగళూరు పారిపోతున్నాడు సార్. ఇప్పుడు శుక్రవారం కోర్టుకు పోవాలా, ఏదో బెంగళూరులో పని ఉన్నట్టుగా నటనేస్తున్నాడు. అంతకుముందు అంతకుముందు కూడా మీరు చూసే ఉంటారు, సిబిఐ కోర్టు శుక్రవారం వాయిదా ఉన్నప్పుడల్లా ఏదో కార్యక్రమం బటన్ నొక్కడు. అసలు ఎంత దుర్మార్గుడు అంటే పిల్లల దగ్గర నా ఇంటికి బీకలేరు అది ఇది అని మాట్లాడే మనిషి. ఇక అటువంటి వాడి గురించి మాట్లాడుకోవడం దరిద్రమేనండి.
అంటే ఇప్పుడు కూడా అంటున్నాడు కదా, అంటే నా అక్క చెల్లెల అభిమానం ఏమైపోయిందో, నా అవ్వతాతల అభిమానం ఏమైపోయిందో, ఇవన్నీ ఈవీఎంలో ఏదో ఘోరం జరిగిపోయింది అనే మాట గట్టిగా వాడుతున్నాడు కదా బాబాయ్.
అసలు ఈవీఎంలు మోసం మొదలుపెట్టింది జగన్మోహన్ రెడ్డి. ఇవాళ జరగలే అది. ఇవా సార్ ఇవాళ కూడా ప్రజల్లో మార్పు వచ్చి మొత్తం బయటకు వచ్చి ఓట్లు వేశారు. ఎందుకంటే ఈ బాధలు భరాయించలేక ఇవాళ ప్రశాంతంగా తిరుగుతున్నారు ప్రజలు. ఇంతకుముందు ప్రశాంతంగా తిరిగారా?
ఏమైంది అప్పుడు? ఏమైంది?
ఏమైందండి అసలు? ఎవడొస్తాడో, ఏ రౌడీ వస్తాడో, ఏ వైసీపీ రౌడీ వస్తాడో, ఏం చేస్తాడో భయం. ఇవాళ ఆ భయం లేదండి. ఎందుకంటే Chandrababu naidu గారు అనే వ్యక్తి రాజ్యాంగ పరంగా పోతాడు. ఈ జగన్మోహన్ రెడ్డికి రాజ్యాంగం అంటే తెలియదు.
ఆ Chandrababu నాయుడే రెడ్ బుక్ రాజ్యాంగం నడుపుతున్నాడు, రాష్ట్రంలో రాష్ట్రపతికి పాలన కావాలని అడుగుతున్నాడు మరి జగన్మోహన్ రెడ్డి.
రెడ్ బుక్ అంటే ఏందో చెప్పమానండి. వాళ్ళు రెడ్ బుక్ అని ఎందుకు ఉచ్చబోతున్నాడు వీళ్ళు? వీళ్ళకి వచ్చేందుకంటే రెడ్ బుక్ అంటే వీళ్ళు చేసిన అన్యాయాలు దెబ్బకి. రెడ్ బుక్ ఓపెన్ చేయదలుచుకుంటే లోకేష్ గారు ఈ అరవై రోజుల్లో ఎవడు ఉండేవాడు కాదు వీళ్ళు. వాళ్ళకి కావాల్సింది ఏంది? పెట్టుబడులు రావాలా, ఫ్యాక్టరీలు తేవాలా, ప్రజలు బాగుండాలా, విద్యార్థులు సుఖంగా ఉండాలా, నిరుద్యోగులు ఆనందంగా ఉండాలా, ఇదే లెక్క అండి. రెడ్ బుక్ ఓపెన్ చేస్తే వైసీపీలో జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి భార్య విజయసాయి రెడ్డి అని పండుకోత అంటాం కదా, ఈ అసలు ఎవడు బయట ఉంటారండి వీళ్ళు.
సరే, ఈ విజయసాయి రెడ్డి సంగతి అలా పక్కన పెడితే అనగా ఏంది ఉత్తరాంధ్రలో అసలు ఏం జరుగుతుందండి? విజయసాయి రెడ్డి మొదలుకొని ఒక్కొక్క వ్యవహారం బయటకు వస్తుంది, అసలు ఏం జరుగుతుందంటారు? అసలు ఉత్తరాంధ్రలో అసలు వైసీపీ పార్టీలో ఏం జరుగుతుందంటారు?
వైసీపీ పార్టీ మొత్తం వ్యభిచారుల పార్టీ, మాకోవటమే లేదండి, వ్యభిచారుల పార్టీ.
బాబాయ్ అంత మాట కరెక్ట్ కాదు.
మీకు తెలియదు కదగా, ఒకడేమో గంట అంటాడు, ఒకడేమో అరగంట అంటాడు, ఇప్పుడే వాడు నా పెళ్ళం ఎటుపోతే నాకేందో, నా పెళ్ళం నాకు బోపెట్టలేదు ఇంకో దాన్ని ఉంచుకున్నా అంటాడు. అసలు సిగ్గు శరం ఉందండి? సిగ్గు శరం అనేది వీళ్ళకుందా? సొంత తల్లిని అసలు షర్మిల రాజశేఖర రెడ్డికి పుట్టలేదు అని ఆనా కొడుకులే మా అనకూడదు, ఆ వైసీపీ వాళ్ళే మాట్లాడారు. సిగ్గు శరం ఉండాలి కదా జగన్మోహన్ రెడ్డి అనేవాడికి సొంత తల్లి గురించి మాట్లాడుతుంటే సిగ్గు శరం లేకుండా మనిషి పుడక పుట్టాడు ఎవడైనా సొంత తల్లిని మాట్లాడితే ఊరుకుంటాడండి? ఇతను గవర్నమెంట్ ఉన్నప్పుడు కొద్దిగా మందులు వాడుకునేవాడు సరిపోయేది. ఇప్పుడు మందులు లేవు పాపం. ఆ మందులు లేకపోవడానికి ఇంకా మెంటలు ఎక్కువయ్యి రాష్ట్రపతి పరిపాలన పెట్టండి, నా సెక్యూరిటీ పెంచండి. సెక్యూరిటీ పెంచమంది జనం మీద బా భయంతో కాదండి, భార్య సాగొట్టిద్దామని.
అదేంది అంత మాట కాదు.
మగవాడే లేదు, పెళ్ళాన్ని సాగొట్టిద్దనే సెక్యూరిటీ పెంచమంటుంది. లేకపోతే తొమ్మిది వందల మంది సెక్యూరిటీ ఉంది, వాడికి ముప్పై అడుగులు గోడ పెట్టుకొని ఎవడొస్తాడు ఇంట్లోకి? ఎవడొస్తాడండి
అంటే ఏదన్నా జరగ బయట నుంచి ఎవరైనా దాడి చేస్తారేమోనని, అంటే నన్ను కోడి కత్తితో పొడిచారు, నన్ను రాయితో కొట్టారని చెబుతున్నాడు కదా.
అసలు? నువ్వు ఏడు ఉంటేగా. అలా కోడికత్తి ఏడుందో చెప్పమానండి. కోడికత్తి ఉంది సరే, కోడికత్తి పొడిచారు. ఏడ ఎవరు పొడిచారు? బొత్స సత్యనారాయణ మేనల్లుడు పొడిచాడు. అది పాప వాడు ఎవడో పిచ్చోడు తీసుకెళ్ళి లోనేశారు. సరే, నిజ నిజంగా వాడు పొడిచాడుగా, నువ్వు కోర్టుకు పోవచ్చుగా, కోర్టు పోయి చెప్పొచ్చుగా.
వెనకమాల కుట్ర ఉందా? కుట్ర వెనకమాల కుట్ర ఉందా? కుట్ర నుంచి అది
అవునే, నీ గవర్నమెంట్ ఐదు సంవత్సరాలు ఉంది కదా, నువ్వు కోడికత్తి పొడిచుంటే నీ గవర్నమెంట్ వచ్చింది, ఏం పగలు తీసా? నీ కుట్ర తెలీదా ఏంది? మా నా మా బాబాయ్ చంపారు, కుట్ర ఉందన్నావు, సిబిఐ ఎంక్వైరీ అన్నావు, తర్వాత సిబిఐ వద్దు సిఐడి అన్నావు. మరి నీ తమ్ముడే చంపాడని అందరూ తెలిసిపోయింది, నువ్వు కూడా ఉన్నావు. ఫస్ట్ గుండెపోటు అన్నావు, తర్వాత కుట్లేయించావు, అసలు సొంత కూతురు రాకుండా మీ ఇష్టం వచ్చినట్టు కుట్లు వేయించారు, బాడీని ప్యాకప్ చేశారు. ఏ అప్పుడేమైపోయింది ఇవన్నీ?